హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే నైట్ అవుతుంది. కావ్య వినాయకుని ప్రతిమకి రంగులు వేస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణమూర్తి వస్తారు. అమ్మా, చాలా పొద్దుపోయింది, ఇంకా రంగులు వేస్తున్నావేంటి? రేపు ఈ పనిని చేసుకోవచ్చు అని అంటారు. నాన్న, ఈరోజు పని ఈరోజే చెయ్యాలని మీరు చెప్తూ ఉంటారు కదా, అందుకే ఈ లాస్ట్ వినాయక బొమ్మకి ఈరోజు రంగులు వేస్తున్నాను. ఖచ్చితంగా ఈ రంగులు పూర్తయ్యాక నిద్రపోతాను, మీరు వెళ్ళి పడుకోండి అని అంటుంది. కృష్ణమూర్తి కావ్యని ప్రేమగా చూస్తూ, అమ్మా, ఈ వినాయకుడు నీ జీవితంలో ఉన్న విఘ్నాలని తొలగించాలని కోరుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు కృష్ణమూర్తి. ఇక కావ్యకి వినాయక చవితి పండుగకి తనకి తన అత్తవారికి ఎలా పరిచయం అయ్యింది, అలాగే అంతకు ముందు సంవత్సరం వినాయకుడు రాజ్ మనసులో ఉన్న కోరికని ఎలా చదివి మళ్ళీ తన భర్త తనని ఎలా అర్థం చేసుకున్నది అన్నీ గుర్తు చేసుకుంటుంది. నా భర్త మంచివాడే స్వామి, కానీ తన ఫ్యామిలీ కంటే ఎక్కువగా ఎవరిని చూసుకోడు, ఆఖరికి భార్య కూడా తక్కువే అంటారు. అందుకే ఈ వినాయక చవితికి ఆయన తిక్క మీరు కుదురుస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే మా ఆయనకి కొంచెం తిక్క ఉంది అని చెప్పి వినాయక ప్రతిమతో మాట్లాడుకుంటూ ఉంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. కనకం కావ్యకి కృష్ణమూర్తికి టిఫిన్ చేసి అలాగే భోజనం కూడా రెడీ చేసి, అమ్మ కావ్య, పనిలో పడి భోజనాన్ని టిఫిన్ని మర్చిపోవద్దు, నేను మీ అత్తవారింటికి వెళ్ళి వస్తాను అనగానే, అమ్మా వీలుంటే అత్తయ్యతో నాకు ఫోన్ చేయించు అని అంటుంది. ఏమే కావ్య, నువ్వు కూడా రావచ్చు కదా అని అంటుంది. అమ్మా, నేను వస్తే నేను అక్కడే ఉండిపోతాను, మా అత్తగారిని చూస్తే నాకు ఇక్కడికి రావాలనిపించదు, ఎందుకంటే ఒకప్పుడు మా అత్తగారు నన్ను ఎంతగానో వ్యతిరేకించారు, కానీ మా అత్తగారు ఇప్పుడు నీకంటే ఎక్కువగా ప్రేమ చూపిస్తున్నారు. అలాంటి ప్రేమకి నేను బానిసనైపోతాను, ఆ ఇంటి పని మనిషిని అయిపోతాను. మా ఆయన ఇచ్చిన జీతాన్ని తీసుకుని మీకు ఇవ్వాల్సి వస్తుంది, అందుకే అందుకే నేను రానమ్మా అనగానే, నాకు బాగానే సమాధానం చెప్పావే, నువ్వు వస్తే ఆ ఇంట్లో పని మనిషిగా మీ ఆయన చూస్తాడు, అందుకే రావట్లేదని నాకు చెప్తున్నావు. సరే కావ్య, నేను వెళ్ళొస్తాను అని చెప్పి కనకం అక్కడి నుండి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా కావ్య డిజైన్స్ వేస్తానని సందీప్కి చెప్తుంది కదా, ఆ సందీప్ దగ్గరికి వస్తారు అనామిక వాళ్ళ పిఏ. సార్, మీరేంటి మా ఇంటికి వచ్చారు అనగానే, అయ్యో సందీప్, నీ గురించి వెతుక్కుంటూ ఇక్కడి దాకా వచ్చాను, నీకు ఒక మంచి గొప్ప అవకాశం ఇవ్వమని మా మేడం గారు చెప్పారు అనగానే, నాకు అవకాశం ఏంటి సార్, నేనేదో మీలాంటి కంపెనీలకి ఏదో చిన్న చిన్న డిజైన్స్ అక్కడక్కడ వేయిస్తూ ఉంటాను, ఇప్పుడు ఆ పని కూడా మానేశాను, ఏదో ఆన్లైన్లో చిన్న బిజినెస్ చేసుకుంటున్నాను అని అంటారు. ఇకపై ఆ అవసరం ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సామంత్ గ్రూప్ ఆఫ్ జ్యువెలరీ నీకు తెలుసు కదా అని అంటారు. ఏ ఎందుకు తెలీదు, బాగా తెలుసు అని అంటారు. ఆ జ్యువెలరీ వాళ్ళు కొత్తగా ఒక చిన్న జ్యువెలరీ పెట్టారు, అంటే చిన్న కంపెనీ పెట్టారు. వాళ్ళ సిస్టర్ ప్రేమించి పెళ్లి చేసుకుందని ఇక తన అమ్మా నాన్న తన దగ్గరికి రాకుండా ఇక వాళ్ళ అన్నయ్య ఎవరికీ తెలియకుండా ఒక చిన్న కంపెనీని తన చెల్లికి ఇచ్చారు. ఆ కంపెనీలో వర్కర్స్ అనేవారు చాలా తక్కువ ఉన్నారు. కొత్త కంపెనీ కదా, కొత్త కొత్త డిజైన్స్ ఏమైనా వస్తే ఆ కంపెనీ నిలదొక్కుంటుంది. అందుకే నీకు ఎవరైనా డిజైన్ వేసేవారు తెలిస్తే ఇప్పటికిప్పుడే జాబ్లో జాయిన్ అవ్వచ్చు, నీకు తెలుసు కాబట్టి మీ ఇంటిని వెతుక్కుంటూ వచ్చాను అని అంటారు అనామిక వాళ్ళ పిఏ. ఇక సందీప్కి ఒక్కసారిగా కావ్య గుర్తొస్తుంది. అవును పాపం కావ్య మేడం నన్ను ఏదో ఒక ఉద్యోగం అడిగి ఇవ్వమన్నారు, కనీసం డిజైన్ అయినా వేసిస్తానన్నారు. ఇక తనకి ఈ వర్క్ అనేది అప్పగించాలి, ఈ జాబ్ తనకి అవసరమేమో. సరే నాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటారు. ఇప్పుడే త్వరగా ఫోన్ చేయండి, ఎందుకంటే ఈ రోజు నుండి పనిలోకి వచ్చిన I mean ఆఫీస్లోకి వచ్చినా ప్రాబ్లం ఏమీ లేదు, పాపం చిన్న కంపెనీ కదా, తను ఇప్పుడు ఎదగాలనుకుంటుంది అనగానే సరే సరే అని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తారు సందీప్. ఇక కావ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. సందీప్ గారు చెప్పండి అనగానే కావ్య మేడం మీకు ఉద్యోగం దొరికేసింది, మీరు ఉద్యోగంలోకి వెళ్ళిపోవచ్చు అని అంటారు. సందీప్ గారు ఇప్పటికిప్పుడే నాకు ఉద్యోగం ఎలా దొరికింది, ఇంకా నా సర్టిఫికెట్స్ ఏమీ ఇవ్వలేదు అనగానే మేడం మీరు వచ్చినప్పుడు అవన్నీ తీసుకుని రండి, అలాగే మీరు అనుకున్నట్టు ఇదేమీ పెద్ద కంపెనీ కాదు, ఒక ఆడబిడ్డ ఈ కంపెనీని నడిపిస్తుంది. కొత్తగా పెళ్ళైనా ఆడపిల్ల నడిపిస్తుంది అంటే తనకెన్ని బాధ్యతలు ఉంటాయో మీకు అర్థమవ్వచ్చు. అటు పుట్టింటి వారు ఇటు అత్తింటి వారు అందరూ సపోర్ట్ లేకపోతేనే కదా ఒక బిజినెస్ అనేది పెట్టుకొని తన కాళ్ళ మీద తను నిలబడాలనుకున్నది. అందుకే మీరు తనకి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. తన కంపెనీలో కొంతమంది లేడీస్ కావాలంట, పైగా మెయిన్గా డిజైనర్ కావాలి అంట. మీరు త్వరగా వస్తే ఆ ఆఫీస్లో మీరు జాయిన్ అయిపోవచ్చు అనగానే thank you so much Sandeep గారు, నిజంగా అలాంటి వారికి నేను ఎప్పుడూ హెల్ప్ చేస్తాను. నాకు ఉద్యోగం అవసరం కాబట్టి నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు రాలేను కానీ రేపు ఖచ్చితంగా వస్తాను అని అంటారు. సరే కావ్య మేడం అని చెప్పి ఫోన్ ఇక ఆఫ్ చేసి కావ్య మేడం చాలా మంచి అమ్మాయి అని చెప్పి ఇక దుగ్గిరాల ఇంటి కోడలు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ రాజుగారి వైఫ్ అని చెప్పాలని నోటిదాకా వచ్చినా వద్దులే, అంత పెద్ద కంపెనీ ఎండీ భార్య అయినా తను ఈ కంపెనీకి రావడమేంటి అని చెప్పి అడుగుతారు. అసలే కావ్య మేడం నన్ను రిక్వెస్ట్ చేశారు, తను ఎవరు అన్నది వీళ్ళకి తెలియకపోతేనే మంచిది అని చెప్పి ఇక సందీప్ సైలెంట్గానే రేపు కావ్య మేడం మీ ఆఫీస్కి వస్తారు, అలాగే శాలరీ తన సర్టిఫికెట్స్ అన్నీ తనకే చెప్పండి అని అంటారు. సరే సరే మాకు మీరు చక్కగా హెల్ప్ చేశారు, ఇదిగోండి కొంత డబ్బు అనగానే ఎందుకు ఇలా పాపం ఏ ఉద్యోగం లేని ఆడపిల్లలకి సహాయం చేస్తే దేవుడు నాకంతా మంచి చేస్తాడని నేను నమ్ముతాను అనగానే, చూడండి ఇలా మీరు మంచితనంగా ఉంటే ఇక్కడే ఉండిపోతారు, మంచి వర్కర్ని మీరు చూపించారు కాబట్టి ఈ డబ్బు ఇస్తున్నాను, లేకపోతే మేమెందుకు ఇస్తాము అని అంటారు. సరే సార్ అని చెప్పి ఆ డబ్బుల్ని తీసుకుంటారు సందీప్. అక్కడి నుండి అనామిక వాళ్ళ పియ్యే, అబ్బా కావ్య మేడం రేపటి నుండి ఉద్యోగానికి వచ్చేస్తుంది, ఆ కావ్య మేడం ఎవరు అన్నది చెప్పలేదు అంటే తను కూడా ఏదో విషయం దాచే ఉంటాడు. ఏది ఏమైతే ఏముంది, పెద్దవాళ్ళతో మనకు పనేముంది, వాళ్ళు ఇచ్చిన పనులు చేయడం తప్పించి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు అనామిక వాళ్ళ పియ్యే. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంటికి చేరుకుంటుంది కనకం. హాల్లో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉంటారు. ఇక కనకాన్ని చూసి, వదినా నీ వియ్యపురాలు వస్తుంది, ఎందుకంటే నీకు నాకు ధాన్యలక్ష్మికి ఏకైక వియ్యపురాలు ఈ కనకం. కనకం తెలివితేటలకి నిజంగా ఏ రాజకీయుడైనా అలాగే దేవుళ్ళైనా సరిపోరు. తను ప్లాను వేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతుంది. దుగ్గిరాల ఇంటికి కోడళ్ళుగా తన కూతుర్లని కావాలనుకుంది, అంతే తన ప్లాన్లన్నీ సక్సెస్ఫుల్గా రన్ చేసింది. ఇప్పుడు చూసావా, రాయబారానికి ఈ ఇంటికి వస్తుంది. తన కూతురు లేకపోతే ఈ ఇంట్లో కనీసం మనం టిఫిన్ కూడా తినలేకపోతున్నామని అందరూ అనుకున్నట్టు ఇక తను కూడా అనుకుని తెలివిగా వచ్చింది అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక అపర్ణాదేవి రుద్రాణి వైపు కోపంగా చూస్తుంది. ఇంతలో ఇక కనకం లోపలికి వచ్చి ఇక అందరికీ నమస్కారం చేస్తుంది. కనకం రా కనకం అని అంటుంది అపర్ణాదేవి. వదిన గారు మీరు ఎలా ఉన్నారు, మీ హెల్త్ ఎలా ఉంది, చాలా రోజుల తర్వాత వచ్చానని మీరు కోప్పడద్దు అని అంటుంది. అయ్యో కనకం, నీ మీద నాకు కోపం ఎందుకు అని అంటుంది అపర్ణాదేవి. అమ్మా మీరు కోలుకొని ఇంటికి వచ్చారు, మీరు కోమాలోండి బయటపడ్డంతో ఆ దేవుడు ఉన్నాడని అనుకున్నాను. అలాగే పిల్లలు మొండివారు, ఆ మొండితనం మనం భరిస్తూ వాళ్ళకి నచ్చచెప్పి వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలి అనగానే, సబాష్ కనకం, ఏది ఏమైనా నీ తెలివితేటలు నీ తెలివితేటలే, కానీ ఇప్పుడు నువ్వు కావ్య తరపు మాట్లాడడానికి వచ్చావా, మా వదిన్ని పరామర్శించడానికి వచ్చావా అనగానే, రుద్రాణి గారు మీ అంత తెలివితేటలు నాకు లేవు, అలాగే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే అలవాటు కూడా నాకు లేదు, అలాగే చూసిన వారింటికే ద్రోహం చేయాలని అస్సలు లేదు, అలాగే నా కూతుర్లకి కట్టుకున్న భర్తలు ఏదైనా ఒక చిన్న మాటన్నా లేకపోతే ద్రోహం చేసినా మోసం చేసినా భర్తని వదిలేసి ఇలాగే పుట్టింట్లో ఉండమని మాత్రం సలహా చెప్పను. కానీ మనమున్న ఇల్లు ప్రశాంతంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. అదే నేను చేస్తున్నది. వదినగారు ఇబ్బందుల్లో ఉన్నారు, అందుకే వచ్చాను. మీరు ఎక్కడికో వెళ్ళిపోయి కావాలని లేనిపోని విషయాలని బయటికి తోడద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు చిన్నవారేమీ కాదు. పైకి చిన్నదానిలా కనిపించినా మన ఎత్తు మన పిల్లలు వచ్చినప్పుడు లేనిపోని రోగాలు వస్తాయి. ఎదుటివారికి ఏదో చేశామని సంతోషంగా ఫీల్ అవ్వద్దు. ఇక మీ ఆరోగ్యం కూడా మీకు సహకరించే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు కోడలు కొడుకు మనవలతో ఆడుకోవాలనిపిస్తుంది, భర్త మీ దగ్గర ఉండాలనిపిస్తుంది, కానీ వాళ్ళెవ్వరూ మీ దగ్గర ఉండరేమో అనిపిస్తుంది అనగానే శబాష్ శబాష్ కనకం, ఒక్క మాటలోనే రుద్రాని నోరెత్తకుండా మాటలు అప్పచెప్పావు అని అంటుంది అపర్ణాదేవి. వదినా, ఈ కనకం గురించి నాకంటే ఎక్కువగా నీకే తెలుసు అని అంటుంది. అవును రుద్రాని, ఒకప్పుడు కనకం గురించి తప్పుగా ఆలోచించాను. కానీ మన దుగ్గిరాల ఇంటికి ముత్యాల్లాంటి ముగ్గురు ఆడపిల్లలు కోడళ్ళుగా తెచ్చుకున్నాము. వాళ్ళ వల్ల ఈ కుటుంబానికి ఎప్పుడూ ఇబ్బంది కలగలేదు. ఇక కావ్య ఈ ఇంటి కోసం ఎంతైనా సరే పోరాడుతుంది. ఇక స్వప్న గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నువ్వు ఏదైనా తేడా చేస్తే అత్త, భర్త అలాగే ఎవరినైనా సరే ఉతికి ఆరేస్తుంది. ఇక అప్పు అయితే అనుబాంబుతో సమానం. ఎందుకంటే తను పేలకుండా ఉంటేనే మంచిది. అలాంటి ముగ్గురు ఆనిముత్యాలు కన్నా కనకం ఇప్పుడు నాకు వియ్యపురాలు అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నువ్వే నువ్వే ఇంకా మారాలి కనకం విషయంలో అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో స్వప్న వచ్చి, అవునాంటీ, మా అత్తయ్యకి రోజు ఎవరో ఒకరు పచ్చగడ్డి, ఎండుగడ్డి, కుడితే ఇలాంటివి పోస్తూ ఉండాలి. లేకపోతే మా అత్త అస్సలు తట్టుకోలేదు. అందుకే ఈరోజు మా అమ్మ ఇచ్చింది, మీరిచ్చారు, రేపు అమ్మమ్మ గారు, ఎల్లుండు ఇదిగో సుభాష్ అంకుల్, అలాగే ప్రకాశం అంకుల్, ధాన్యలక్ష్మి అత్తయ్య, ఇలా అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా తమకి గడ్డి పెట్టండి, బుద్ధి వచ్చినా రాకపోయినా అని అంటుంది స్వప్న. అమ్మ స్వప్న, పెద్దవారిని అలా అనకూడదు అని చెప్పి అంటుంది. ఇంతకీ మా చెల్లి కావ్య ఏం చేస్తుంది అనగానే, కావ్యకేముందే, ఏదైనా చేస్తుంది, ఎక్కడ కూర్చునే రకం కాదు కదా. వాళ్ళ నాన్నగారికి బొమ్మల విషయంలో, వినాయకుడి బొమ్మల విషయంలో సహాయం చేస్తుంది అని అంటుంది. నా కోడలు ఎక్కడున్నా బుద్ధిమంతురాలు, పనిమంతురాలు అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో కిందికి రాజొస్తారు. ఇక కనకాన్ని చూస్తారు. వెనకాలే కావ్య వచ్చిందేమోని చూసి బావున్నారా అని అడుగుతారు. బాబు, మీ దయ వల్ల ఇలా ఉన్నాము, ఎందుకంటే మా ఇంటికి మీరు వచ్చారు, కానీ కావ్యని ఇక్కడికి తీసుకురాలేకపోయారు. తప్పు మీ దగ్గర ఉందో కావ్య దగ్గర ఉందో మాకు తెలీదు. అందుకే పెద్దవారిగా మేము ఎవరి వైపు ఉండాలో మాకు అర్థం కావట్లేదు. ఒకరికి ఒకరు ఎవరు తప్పు చేశారో అన్నది తెలుసుకొని వాళ్ళకి క్షమాపణ చెప్పి కలిసిపోతే ఇక్కడ ఈ ఫ్యామిలీ, అక్కడ మా ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది అనగానే, అత్తయ్య గారు, మీ అమ్మాయి సంగతి నాకంటే ఎక్కువగా మీకే తెలుసు అని అంటారు. అవును బాబు, తను ఇక్కడున్నా అక్కడున్నా ఖచ్చితంగా ఆత్మాభిమానం కల అమ్మాయి కదా. భర్తైనా అమ్మైనా నాన్నైనా ఒకేలా ఉంటుంది అని అంటుంది కనకం. ఇక అపర్ణాదేవి అంటుంది, కనకం కావ్యతో మాట్లాడాలనిపిస్తుంది అనగానే, అమ్మా మాట్లాడాలని ఉంటే ఖచ్చితంగా కావ్యని నేను ఇక్కడికి పంపిస్తాను అనగానే, వద్దు కనకం వద్దు, నా కోడలు అలాగే ఉండాలి, నా కోడలు ఆకాశం మీదే ఉండాలి. ఆడవారి పట్ల కొంతమంది మగవారికి తక్కువ అంచనా ఉంటుంది, అందుకే నా కోడలు అక్కడే ఉండాలి. నా కొడుకే తన తప్పు తెలుసుకొని నా కోడల్ని ఇంటికి తీసుకొస్తాడు. అప్పటిదాకా కావ్య కావ్యని ఎక్కువగా ఆలోచించమని చెప్పొద్దు, ఆరోగ్యం పాడు చేసుకోమని చెప్పొద్దు అనగానే ఇక కనకం అపర్ణాదేవిని చూస్తూ సంతోషపడుతుంది. ఇక అక్కడి నుండి అందరికీ సెలవు పెట్టి బయటికి వచ్చేస్తుంది కనకం. ఈవినింగ్ అవుతుంది. ఇక ఇందిరాదేవి అలాగే తాతగారు అటువైపు అపర్ణాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్ కిందికి వస్తారు. అత్తయ్య, ఈ కుటుంబానికి ఏమైందో తెలియటం లేదు. అసలు కుటుంబం పరువు ప్రతిష్ట గురించి పక్కన పెట్టినా కుటుంబంలో ఎవరూ సరిగా భోజనం చేయటం లేదు. అలాగే కావ్య భోజనానికి అలవాటు పడ్డారు. ఈ ఇంట్లో కావ్య ఉంటే అదొక తృప్తిగా ఉండేది. ఎవరికి కావలసిన విధంగా వాళ్ళకి భోజనం ఏర్పాట్లే కాదు, అన్ని రకాలుగా తను సపోర్ట్ చేసేది. కానీ ఈ మొండివాడు కావ్యకి క్షమాపణ చెప్పకుండా ఇలాగే మన ముందు తిరుగుతున్నాడు. వాడు పైకి బోలా శంకరుడే, లోపల మాత్రం కావ్య గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నాడు. అందుకే మనం ఏదైనా చెయ్యాలత్తయ్యా అని అంటుంది. ఇక రాజ్ని పిలిపిస్తారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. రాజ్, నీ ఈగో వల్లో లేకపోతే కావ్య ఆత్మస్థైర్యమో నాకు తెలీదు. ఇద్దరు మంచి వాళ్ళ మధ్య గొడవలు వస్తే ఆ గొడవల్ని ఎలా ఆపాలో ఎవ్వరికీ తెలీదు. మీ ఇద్దరి మధ్య అదే జరుగుతుంది. అందుకే కావ్య గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నా ఆలోచించలేదని మొండిగా వాదిస్తావు. కానీ కావ్యలేని లోటు ఈ ఇంట్లో ప్రతి నిమిషం తెలుస్తుందని మా అందరికంటే ఎక్కువగా నీకే తెలుసు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, నేను అన్ని విధాలుగా నేను తనని రమ్మని చెప్పాను, కానీ తనే పొగరుగా అక్కడ ఉంది. అందుకే నేను కామ్గా ఉన్నాను. ఆ కావ్య చేయలేని పని నేనెందుకు చేయలేను చెప్పు నాయనమ్మ, ఏ పనైనా చేస్తాను అని అంటారు. సరే సరే, నువ్వు చేస్తావులే, అందుకే నిన్ను పిలిపించింది. ఎల్లుండు వినాయక చవితి. వినాయక చవితి పండుగ అంటే ఈ దుగ్గిరాల ఇంటివారు అంగరంగ వైభవంగా చేస్తారు. ఒకప్పుడు మీ అమ్మ మీ నాన్న చేసేవారు, ఇప్పుడు నువ్వు కావ్య చెయ్యాలనుకున్నాం, కానీ కావ్య పుట్టింట్లో ఉంది, నువ్వు మాత్రమే చెయ్యాలి అని అంటారు. నానమ్మ, ఈ పనా ఎంత మాత్రమూ నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచించద్దు, ఈ పని చిటికలోనే చేసేస్తాను. సరే నానమ్మ, ఫస్ట్ ఫస్ట్ వినాయక ప్రతిమకి ఆర్డర్ ఇచ్చేస్తాను. తర్వాత వినాయక చవితి ఎన్ని రోజులుంటే అన్ని రోజులు ప్రసాదాలు, ఇంట్లో వాళ్ళందరికీ కొత్త బట్టలు, అలాగే డాన్స్ ప్రోగ్రాం ఇలా అన్నీ ఉంటాయి అనగానే, చెప్పడం కాదు నాన్న, చేసి చూపించాలి అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నానమ్మ, తాతయ్య మీరు ప్రశాంతంగా ఉండండి, పండుగ మొత్తం నా భుజాల మీద వేసుకుంటాను అని అంటారు రాజ్. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి, తాతగారు రాజ్ వైపు చూస్తారు. ఇక రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అత్తయ్య వినాయకుని ప్రతిమ కావ్య తయారు చేస్తుంది, తన దగ్గరికే వెళ్ళి తీసుకురమ్మనండి అనగానే, రేపు పొద్దున కాడ అదే పనిలో ఉంటాను అపర్ణ, ఎందుకంటే వీళ్ళిద్దరినీ ఎలా కలపాలు అన్నది ఆ వినాయకుడే చూసుకుంటాడు. వినాయక చవితికి నీ కోడలు ఖచ్చితంగా ఇంటికి వచ్చేటట్టు నేను చేస్తాను కదా అని అంటారు ఇందిరాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య త్వర త్వరగా తన పనులన్నీ ముగించుకొని ఇక ఆఫీస్కి వెళ్ళాలని కనకంతో చెప్తుంది. అమ్మ కావ్య, ఒకసారి ఆలోచించవే, ఇప్పుడు నువ్వు ఉద్యోగం దొరికిందని అంటున్నావు, కానీ అల్లుడుగారు నిన్ను క్షమిస్తే, అలాగే అల్లుడుగారికి నువ్వు క్షమిస్తే నువ్వు వెళ్ళిపోతావు కదా అత్తవారింటికి, కొన్ని రోజులు చూడొచ్చు కదా అనగానే, అమ్మా అలాంటి రోజులు వస్తాయని నువ్వు ఆశపడుతున్నావా? అవి వస్తే మా ఆయన ఈ పాటికి ఇక్కడే ఉండేవాడు, కానీ మా ఆయన తిక్కనేది ఎప్పటికీ కుదరదు. కొన్ని రోజులు ఆఫీస్లో నేను వర్క్ చేస్తే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది ఒక అమ్మాయి నడిపిస్తున్న చిన్న కంపెనీ అంట, ఖచ్చితంగా డిజైనర్ కావాలి అంటే వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. సరే కావ్య అని చెప్పి అంటుంది కనకం. ఇక కావ్య తన సైకిల్పై ఇక ఆ ఉద్యోగం ఉన్న ప్లేస్కి వెళ్ళబోతూ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ వినాయక ప్రతిమ కొనడానికి ఇక బయటికి వస్తారు. ఇక అపర్ణాదేవి చెప్పినట్టే రా కనకం ఇంట్లో వినాయక ప్రతిమని కొనాలని చెప్పి అపర్ణాదేవి చెప్పడంతో మమ్మీ కావాలని అక్కడికి పంపిస్తుంది. కానీ ఏం చేయను, మా అత్తవారింటికి వెళ్తాను, నా పెళ్ళమున్నా తప్పదు అని చెప్పి అనుకుంటూ కరెక్ట్గా సైకిల్పై వస్తున్న కావ్యకి డాష్ ఇస్తారు. ఇక కావ్య ఒక్కసారిగా పాపం కింద పడిపోతుంది. రాజ్ కార్ నుండి దిగి ఏయ్ అనిలోపు కావ్య కనిపిస్తుంది. కావ్యని చూడగానే కళావతి నువ్వా అని అంటారు. మీరు కళ్ళజోడు పక్కన పెట్టి కార్ డ్రైవింగ్ చెయ్యండి, అయినా నన్ను చంపేయాలని పొద్దునే నిర్ణయించుకున్నారా అనగానే, అవును నిన్ను చంపేసి జైల్లో ఉండాలని నిర్ణయించుకున్నాను, చూడు ఆ సైకిల్ ఏంటి, నువ్వేంటి, నీ అవతారమేంటి అని అంటారు. ఏ మీకు నచ్చే విధంలా నేను రెడీ అవ్వాలా? మా మాకు సైకిలే సైకిలే జీవనోపాధి, ఈ సైకిలే మాకు కొండ, ఈ సైకిలే మాకు అన్నం పెడుతుంది అనగానే, అవునా మరి ఈ కారు మాకు జీవితమా? ఈ కారు నాకు ఫ్యాన్ షర్ట్ వేస్తుందా? ఈ కారు నాకు నిద్రపుస్తుందా అని అంటారు. ఏమో నాకు తెలీదు, దెబ్బలు చిన్నవి తగలకుండా ఉన్నాయి కాబట్టి సరిపోయింది అనగానే, పెద్దవి తగిలితే ఏం చేస్తావు కళావతి అని అంటారు. ఏం చెయ్యను, హాస్పిటల్కి వెళ్తాను, మీలాంటి వారిపై కంప్లైంట్ ఇచ్చినా వేస్ట్ అని నాకు తెలుసు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య.
ఈ ఆడవాళ్ళు భర్తలతో గొడవలు పడి ఉద్యోగానికి ఎందుకు వెళ్తారు? భర్తకి క్షమాపణ చెప్పి వచ్చేయచ్చు కదా. అంటే వీళ్ళు లేకపోతే మేమేమీ చేయలేమని వీళ్ళ కాన్ఫిడెన్స్. అందుకే పండుగ మొత్తం నేనే చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ రాజ్ ఇక కృష్ణమూర్తి ఇంటికి వస్తారు. కావ్య లేదు. అమ్మయ్య, హ్యాపీగా వినాయకుని ప్రతిమకి ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక కృష్ణమూర్తి దగ్గరికి వస్తారు. అల్లుడు గారు రండి రండి అనగానే, ఏం పర్వాలేదు మమ్మీ, మీ ఇంట్లోనే వినాయకుడిని తీసుకురమ్మంది, అందుకే ఈ వినాయకుడు బాగా నచ్చాడు అని చెప్పి కావ్య వేసిన వినాయకుడి డిజైన్ లాస్ట్ ఇక ప్రతిమను చూస్తారు. అమ్మాయి ఈ బొమ్మ అనగానే, అవన్నీ నాకు వద్దు, ఈ వినాయక బొమ్మ నాకు కావాలి, రేపు ఖచ్చితంగా మీరు పంపించాలి అని అంటారు. సరే బాబు అని అంటారు. డబ్బులు అనగానే కనకం వస్తుంది. ఏంటల్లుడు గారు మాకు డబ్బులిచ్చి ఈ బొమ్మని కొనుక్కుంటున్నారా అంటే మీరు ఉన్న వాళ్ళని అలాగే మాకు మీకు సంబంధాలు లేవని తేల్చేశారన్నమాట అనగానే, అమ్మో అమ్మో అత్తయ్య మామయ్య అలా అనద్దు, ఏదో మీరు కష్టపడి బొమ్మలు చేశారని వినాయకుడు కాబట్టి ఇచ్చాను, అలా అనుకుంటే అస్సలు ఇవ్వను, రేపు ఖచ్చితంగా ఈ వినాయకుణ్ణి మన ఇంటికి పంపించండి అనగానే సరే బాబు అని చెప్పి అంటుంది కనకం. అమ్మయ్య, వినాయక ప్రతిమకి నేను య మమ్మీ అన్నట్టే ఆ కళావతి ఆ రాక్షసి లేని టైంలో వచ్చి ఆర్డర్ ఇచ్చేశాను, సరే సరే ఇక నేను వెళ్ళిపోవాలి అని చెప్పి రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కావ్య ఇక అనామిక వాళ్ళ కొత్త బాయ్ ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఆఫీస్కి వస్తుంది. ఇక తను కావ్యని చక్కగా రిసీవ్ చేసుకుంటుంది. మేడం, మీరు మా కంపెనీకి కొత్త డిజైనర్గా మేము అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ క్వాలిఫికేషన్ అలాగే మీరు చేసిన డిగ్రీ ఇవన్నీ చూసాము. మీ శాలరీ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అనగానే, ఇది చిన్న కంపెనీ కదా అంత అమౌంటు అని అంటుంది. మేడం, మీ డిజైన్స్ అన్నీ మాకు చాలా నచ్చాయి, మీకు ఎక్కువ శాలరీ ఇస్తేనే కదా మీరు మరింత మంచి డిజైన్స్ వేస్తారు. మన కంపెనీ ఖచ్చితంగా పెద్ద కంపెనీలకి పోటీ ఇచ్చేలా మీ డిజైన్స్ ఉంటాయని నేను నమ్ముతున్నాను అనగానే thank you so much, ఎందుకంటే ఆడవారు ఆడవారికి సహాయం చేసుకుంటే ఎప్పుడూ ఆడవారు కింద పడిపోరు, అందుకే ఒక ఆడపిల్లకి నేను సహాయం చేస్తున్నాను అనుకుంటాను. నాకు యాభై ఐదు వేలు అవసరం లేదు, అలాగని నేను ఇదే ఉద్యోగంలో కంటిన్యూగా ఉంటానని కూడా చెప్పటం లేదు, నేను ఈ ఉద్యోగంలో చేసినంతకాలం చేస్తాను అని అంటుంది. ఓకే మేడం అని అంటారు. ఇక అటువైపు ఇక కావ్య ఉద్యోగంలో చేరిపోతుంది. డిజైన్స్ అనేవి వేస్తూ ఉంటుంది కావ్య. అలా కావ్య అనామిక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ చెల్లెల కంపెనీలో ఇక అనామిక తన బాయ్ ఫ్రెండ్ అనేవారు అన్నది తెలియకుండా, అంటే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కాకుండా ఒక చిన్న కంపెనీలో ఉద్యోగంలో చేరారు అని చెప్పి ప్రశాంతంగా ఒక్కరోజు ఉద్యోగం చేస్తూ ఉంటుంది కావ్య.
ఇక వినాయక చవితి రోజు వచ్చేస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా వినాయక చవితి పండుగలు చేసుకోవాలని చెప్పి అందరూ పట్టుబట్టలు కట్టుకొని ఇల్లంతా బంతిపూల తోరణాలతో మామిడాకులతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక రాజ్ అంటారు, మమ్మీ ఇంకా సేపట్లో వినాయకుని ప్రతిమ మన ఇంటికి వస్తుంది అనగానే, ఒరే రాజ్ నువ్వు కావ్య వాళ్ళకే ఆర్డర్ ఇచ్చావా అని అంటుంది. మమ్మీ నీ మాట ఎప్పుడు కాదన్నాను, ఆ మహాతల్లి వాళ్ళకే ఇచ్చాను, మా అత్తయ్య మా మామయ్య ఊరికినే నాకు వినాయక ప్రతిమని ఇస్తున్నారు అనగానే, పోనీలే ఇదొక మంచి పని చేశావు అని అనుకుంటుంది అపర్ణ. ఇక నాన్న అన్ని వినాయక ప్రతిమలు అయిపోయాయి, ఇదొక్కటే మిగిలి ఉందేంటి అని అంటుంది. ఇక కావ్య, అమ్మ కావ్య ఇది మీ అత్తవారింటికి వెళ్ళాలి, కానీ నాకు పొద్దున నుండి చాలా అంటే చాలా జ్వరంగా ఉంది, అందుకే ఈ వినాయకుణ్ణి ఎలా అక్కడికి చేర్చాలో అర్థం కావట్లేదు. బంటికి మూడు రోజుల నుండి జ్వరమంట అనగానే, అదేంటి నాన్న అసలే మా అత్తింటి వారు వినాయక చవితి పండుగని చాలా అంబరంగా చేసుకుంటారు, ఇప్పుడు ఈ వినాయకుణ్ణి వాళ్ళ ఇంటి దగ్గరికి ఎలా చేర్చాలి అనగానే, ఏమే కావ్య నువ్వు వెళ్ళొచ్చు కదా, మీ అత్తవారింటికి ఈ వినాయకుని తీసుకుని వెళ్తే ఏమైంది అనగానే, అమ్మా నేను అక్కడికి ఎందుకు వెళ్తాను అని అంటుంది. నువ్వు తన కోడలిగా కాదు, ఈ బొమ్మ నమ్మే కృష్ణమూర్తి కూతురుగా వెళ్ళు, నీకు నచ్చితే అక్కడ ఉండు, లేకపోతే ఇక్కడికి వచ్చేసే అనగానే, అమ్మా ఇప్పుడు నేను వ్యాపారాలు చెయ్యాలనుకోవటం లేదు, అక్కడికి వెళ్తే మా అత్తగారు అక్కడే ఉండమంటారు అనగానే, ఏమో కావ్య నాకు అవేమీ తెలీదు, నేను వెళ్ళి ఇచ్చిరానా అని అంటుంది. వద్దులే నేనే ఇస్తాను అని చెప్పి అక్కడ ఆటో మాట్లాడుకుని దుగ్గిరాల ఇంటికి వస్తుంది కావ్య. ఇక దుగ్గిరాల ఇల్లంతా పచ్చగా కనిపిస్తుంది. ఇక తన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుని ఇక బొమ్మని తులసి కోట దగ్గర ఆటో డ్రైవర్తో పెట్టించి కావ్య అక్కడ బెల్ కొట్టి వెళ్ళబోతూ ఉంటే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బయటికి వస్తారు. అమ్మ కావ్య, గుమ్మం దాకా వచ్చి వినాయక చవితి రోజు మా విఘ్నాలు అలాగే ఉండాలని వెళ్తున్నావా అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య అని చెప్పి పరుగు పరుగున వస్తుంది. అత్తయ్య మీరంటే నాకు చాలా ఇష్టం, అలాగే నేనన్నా మీకు ఇష్టమే, కానీ మీకు ఆ పరిస్థితి రావడానికి కారణం నేనే అయ్యాను, అందుకే కొన్ని రోజులు మీకు దూరంగా ఉంటున్నాను అనగానే, అదేమీ కుదరదు, వినాయకుడితో మా దేవత వచ్చింది, ఆ పార్వతీదేవి వచ్చిందే అనుకుంటాము, అలాంటి పార్వతీదేవిని పంపిస్తే ఆ విఘ్నేశ్వరుడికి కోపం వస్తుంది కదా, అందుకే ఈ పండుగ రోజు మా కోడలు మా ఇంట్లో ఉండాలి, నా మాట కాదంటే నేను ఊరుకోను, అలుగుతాను అని అంటుంది అపర్ణాదేవి. అమ్మో, ఈ కళావతి వినాయకుని తీసుకుని వచ్చింది, ఇక్కడే ఉండిపోతుంది, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, నేను బ్రతిమలాడకపోయినా కళావతి వచ్చేసింది అని అనుకుంటారు రాజ్. ఇక కావ్య వాళ్ళ అత్తగారి మాటలకి గౌరవించి మరోసారి అత్తవారింట్లో అడుగు పెడుతుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కావ్య రావడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక స్వప్న వచ్చి కౌగిలించుకుంటుంది కావ్యని.
ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి, అమ్మ కావ్య, ఈ పండుగ నీ భర్త రాజ్ చేస్తున్నాడు, తన చేతుల మీదే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంట్లో ప్రతి ఒక్కరికి కొత్త బట్టలు కొత్త జ్యువెలరీ తీసుకొచ్చి ఇచ్చాడు, ఇదిగో నీకు కూడా ఇచ్చాడు అనగానే, నేనంటే ఆయనకి మనిషిగా కనిపించలేదు కదా, గుర్తుగా ఎలా ఇచ్చారు అనగానే, కళావతి అవన్నీ నాకు అవసరం లేదు, పండుగ పూట నువ్వు కూడా ఈ ఇంటి సభ్యురాలివే కదా, అందుకే అనుకోకుండా కొన్నాను అనగానే, సరిపోయింది, మీ మనసులో అనుకోకుండా కొన్నారు కాబట్టి నేను అనుకోకుండా వేసుకుంటాను అని చెప్పి ఇక పైకి వెళ్ళి జ్యువెలరీ అలాగే మంచి చీర కట్టుకొని వస్తుంది. కావ్యని చూస్తూ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అలాగే ఉండిపోతారు. రాజు అనుకుంటారు, నిజమే మా ఇంటి మహాలక్ష్మి అని మమ్మీ ప్రతిసారి అంటూ ఉంటే ఏంటో అనుకున్నాను, కళావతి రాగానే ఈ ఇంటికి కళ వచ్చేసింది, ఇంట్లో అందరూ సంతోషంగా చూస్తున్నారు, ఇలాంటి సంతోషం ఇలాగే ఉండిపోతే బావుండు, ఈ తిక్కలు కళావతి మళ్ళీ పండుగ అయిపోయిందని వెళ్ళిపోతుందా ఏంటి అని అనుకుంటారు రాజ్. ఇక వినాయక చవితి అంగరంగ వైభవంగా పూర్తి చేసేస్తారు ఇక దుగ్గిరాల ఫ్యామిలీ. ఇక నైట్ అవుతుంది. కావ్య అత్తగారు మామగారు అలాగే దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ నమస్కారం చేసి, అత్తయ్య ఒక్కరోజు మీతో గడపాలని ఆ వినాయకుడు నాకు ఆజ్ఞ వేసినట్టున్నాడు, అందుకే అనుకోకుండా వినాయక చవితి పండుగకి ఇంటికి వచ్చాను. కానీ నేనంటే ఏంటి అన్నది మీ అబ్బాయికి తెలియలేదు, తెలుస్తుందని కూడా అనుకోలేదు, అందుకే నేను నా బాధ్యత నిర్వర్తించి వెళ్ళి వస్తాను అని చెప్పి అక్కడి నుండి ఇక తమ ఇంటికి బయలుదేరుతుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ బాధ అనిపిస్తుంది. రుద్రాని అనుకుంటుంది, అమ్మయ్య ఈవిడ గారు వచ్చి ఈ ఇంటిని పావనం చేశారని అందరూ ఉండిపోమంటారనుకున్నాను, తనే వెళ్ళిపోయింది, అమ్మయ్య అనుకుంటుంది రుద్రాని. ఇక కావ్య బయటికి వెళ్తూ ఉంటే రాజ్ బాధపడతారు. తన రూమ్కి వెళ్ళి బాల్కనీ నుండి చూస్తూ ఉంటారు కావ్యని. కావ్య ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు కళావతి, ఎందుకు నీకింత పొగరు, ఏ తప్పు చేయనన్నా ఫీలింగా? ఏ ఆడపిల్లైనా ధైర్యంగా ముందుకు వెళ్తే ఆ ధైర్యమే వేరంటారు. భర్త చేసిన తప్పుని నువ్వు క్షమించలేవా అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.